హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Sai talks. నేనైతే ఈరోజు అల్లం పొట్టుతోటి కారం పొడి చేస్తున్నాను అనమాట. అల్లం పొట్టు అంటే మనం అల్లం మొలిచిన తర్వాత మొత్తం మంచిగా కడిగి ఎండబెట్టుకున్న అల్లం పొట్టు అనమాట. అల్లం పొట్టు అయితే నేను ఒక స్వీట్ కప్పు నిండా తీసుకున్నా చూడండి. ఒక స్వీట్ కప్పు నిండా అల్లం పొడి, అల్లం పొట్టు. తర్వాత ఎండుమిరపకాయలు అయితే ఒక ఇరవై నుంచి ఇరవై ఐదు ఎండుమిరపకాయలు అయితే ఉంటాయన్నమాట. నేనైతే ఇట్లా రెండు ముక్కల్లాగా చేసి పెట్టేసుకున్నాను అనమాట. అంటే తొందరగా వేగడానికి అని చెప్పి నేను ఇట్లా రెండు ముక్కల్లాగా అయితే వేసుకున్నా. తర్వాత ఒక టీ స్పూన్ నిండా మినపప్పు, ఒక టీ స్పూన్ ధనియాల ధనియాలు, తర్వాత హాఫ్ టీ స్పూన్ జీలకర్ర మెంతుల పొడి, పావు టీ స్పూన్ పసుపు అనమాట. మనకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అయితే ఇవే అనమాట. ఇప్పుడైతే మనం ఫస్ట్ నేనైతే స్టవ్ పైన బాండి పెట్టేసుకున్న, బాండి అయితే వేడెక్కింది. ఇప్పుడు అల్లం పొట్టు అయితే వేసేసుకుందాము. మంచిగా పూర్తిగా ఎండిపోయిన అల్లం పొట్టు అనమాట. ఇదైతే మనము చట్నీలు కానీ పెట్టుకున్నప్పుడు, లేదంటే మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ తయారు చేసుకున్నప్పుడు అల్లం పొట్టు అయితే తీస్తాం కదా, అయితే మంచిగా మళ్ళీ వాష్ చేసుకొని ఎండబెట్టుకున్న అల్లం పొట్టు అనమాట. చూడండి, ఇదైతే మంచిగా వేయించుకోవాలి. ఫ్రై కావాలంటే నేనైతే ఆయిల్ అయితే ఏం వేయను, ఉట్టిగా మామూలుగా వేయించుకోవాలన్నమాట. చూడండి, నేనైతే ఆయిల్ అయితే ఏం వేయలేదు, ఉట్టిగా డ్రైగా అనమాట. మంచిగా వేయించుకోవాలన్నమాట. అంటే వేగాలి మొత్తం మంచిగా, పల్లీలు మనం వేయించుకుంటాం చూడండి, అట్లా వేగాలన్నమాట ఈ అల్లం పొట్టు అయితే. ఇప్పుడు మనకి ఈ సీజన్లో అయితే సమ్మర్ సమ్మర్ అయితే పోయింది కాబట్టి వర్షాకాలము చలికాలంలో అయితే మనకి ఈ కారం పొడి అయితే చాలా బాగుంటుంది, హెల్త్ కూడా చాలా మంచిది అనమాట. అంటే మనకి ఈ సీజన్లో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇట్లాంటివి మనం తింటుంటే ఏమవుతుందంటే కొంచెం ఘాటు తగులుతుంటే మనకు వచ్చే జలుబులు జ్వరాలు ఇట్లాంటివి అయితే రాకుండా ఉండడానికి మనం ఇట్లా తయారు చేసి పెట్టుకుంటే అప్పుడు ఎప్పుడన్నా ఒకసారి మనం అన్నంలో ఇట్లా కొంచెం ఫస్ట్ ఈ కారం పొడులు వేసుకొని కొంచెం నూనె వేసుకొని తింటే మాత్రం చాలా చాలా టేస్ట్గా ఉంటుంది, హెల్త్ కూడా చాలా మంచిది అనమాట. చూడండి, మనమైతే ఇట్లా వేయించుకుందాము. చూడండి, ఇదైతే మంచి ఇట్లా అంటే కొంచెం ఐదు నుంచి ఒక ఎనిమిది నిమిషాల వరకు అయితే పట్టిందండి నాకైతే ఇది వేగడానికి. కొంచెం మంచిగా నిదానంగా చిన్నగా స్టవ్ అయితే చిన్నగా పెట్టేసుకొని వేయించుకుంటే మంచిగా వేగుతుంది, లేకపోతే మాడిపోతుంది, అంత మంచిగా వేగదనమాట. మనం ఇది వేగింది అనేది మనకి ఎట్లా తెలియాలి అంటే చూడండి, మనం ఇట్లా పట్టేసుకొని ఇట్లా నలిస్తే మాత్రం పొడి పొడిలాగా అయిపోతుంది. చూడండి, ఫస్ట్ మనం నార్మల్గా అయితే ఇట్లా కాదు, అంత మంచిగా పర్ఫెక్ట్ కాదు, మనం ఇట్లా నలుస్తుంటే మాత్రం పొడి పొడిలాగా అయిపోతుంది అనమాట. అట్లా మనకు దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవాలి అది వేగింది వేగలేదు అనేది మనకి ఎట్లా తెలియాలి అంటే మాత్రం నేను మీకు చూపిస్తున్నా చూడండి. కాలుతుంది అయినా కూడా పట్టేసుకున్నా నేను. చూడండి, ఇట్లా మంచి స్మెల్ కూడా మనకు అల్లం వాసన అయితే మంచిగా వస్తుంది. ఇట్లా వేగుతుంటే మాత్రం అల్లం వాసన అయితే బాగా వస్తుంది అనమాట. అక్కడక్కడ రెండు మూడు శనగపప్పు గింజలు ఉన్నాయి కదా, శనగపప్పు అయితే నేను వేయలేదండి. ఈ అల్లం పొట్టు నేను చెప్పినా కదా ఇంతకుముందు షార్ట్ వీడియోలో, నా మన్మడు కలిపిన అల్లం పొట్టు అనమాట ఇది.
శనగపప్పు మెంతులు అన్నీ కలిపిండి అని చెప్పి నేను ఒక షార్ట్ వీడియోలో చెప్పిన కదా, ఆ అల్లం పొట్టు అనమాట ఇది. అందుకే రెండు మూడు గింజలు అయితే ఉన్నట్టున్నాయి, ఉండనీలేండి అని చెప్పి నేను వదిలేసిన. పోపులో ఇందులోనే మనం ఇట్లనే వేగితే మంచిగా అది కూడా మంచిగా మిక్సీకి వేసినప్పుడైతే మెదిగిపోతుంది. చూడండి, ఇట్లా మంచిగా వేయించుకోవాలన్నమాట. స్మెల్ బాగా వస్తుంది, మంచిగా డ్రైగా అయిపోతుంది అనమాట. పౌడర్ లాగా మనం నలిస్తే ఇట్లా పొడి పొడిలాగా అయిపోతుంది అనమాట. అప్పుడు మనం ఇది వేగిపోయింది అనేది అర్థం చేసుకోవాలి. ఇప్పుడైతే ఇది వేగిపోయింది, ఇది తీసేసుకుందాము, ఒక గిన్నెలోకి అయితే తీసేసుకుందాము. చూడండి, నేను పొట్టు అయితే ఆ ప్లేట్లోకి అయితే తీసేసుకున్నా కదా. ఇప్పుడైతే ఎండుమిరపకాయలు అయితే అదే బండిలో వేసేసుకుందాము. ఇవైతే మంచిగా వేగాలి. చూడండి, మిరపకాయలు అయితే వేగడానికి టైం పడుతుంది. ఇవి మంచిగా చిన్న నేను ఇది స్టవ్ కూడా చిన్నగా పెట్టేసి మంట చిన్నగా పెట్టేసి వేయించుతున్నాను అనమాట. ఇవి కూడా మంచిగా పచ్చిదనం అంతా పోయి మంచిగా వేగితేనే టేస్ట్ బాగా వస్తుంది అనమాట. చూడండి, ఇంకాసేపు అయితే పడుతుంది ఇవి ఖచ్చితంగా వేగడానికి. చూడండి, మిరపకాయలు అయితే వేగిపోయినాయి కదా. ఇప్పుడైతే మనము ఈ మినపప్పు ధనియాలు కూడా వేసేసుకుందాం ఇందులోనే. చూడండి, నేను మినపప్పు ధనియాలు అయితే వేసేసిన, ఇవైతే వేగాలి. ఇవి కూడా ఈ అల్లం పొట్టు కారం పొడి అయితే చిన్నపిల్లలకు కూడా పెట్టొచ్చండి. అంటే కారం తినే వాళ్ళకు ఓకే, ఒకవేళ కారం తినలేరు అనుకుంటే మాత్రం నెయ్యి వేసి కొంచెం ఒక చిటికెడంత వేస్తే వాళ్ళకు కూడా కొంచెం జలుబులు జ్వరాలు రాకుండా బాగుంటుంది అనమాట. చూడండి, మనం వేసుకున్న మినపప్పు ధనియాలు కూడా వేగిపోయినాయి కదా. ఇప్పుడైతే జీలకర్ర మెంతుల పొడి, తర్వాత పసుపు అయితే వేసేసుకుందాము. తర్వాత అల్లం పొట్టు కూడా మళ్ళీ ఒకసారి అయితే వేసేసుకుందాము. ఒక్కసారి మొత్తం కలిపేసుకున్న తర్వాత ఒక రెండు టీ స్పూన్ల ఆయిల్ అయితే నేను వేస్తున్నా. నేనైతే ఒక రెండు టీ స్పూన్ల ఆయిల్ అయితే వేసేసిన. ఇప్పుడైతే మొత్తం ఒకసారి అయితే కలిపేసుకున్న తర్వాత స్టవ్ అయితే ఆఫ్ చేసుకుంటున్నా నేను. ఈ వేడికి సరిపోతుంది మనకైతే. ఇప్పుడైతే నేను స్టవ్ ఆఫ్ చేసుకున్నా. ఇది చల్లగా అయిపోయిన తర్వాత మిక్సీలో అయితే వేసేసుకుందాము. చూడండి, నేను స్టవ్ పై నుంచి అయితే కింద పెట్టేసిన తర్వాత మీకు అప్పుడు నేను ఉప్పు క్వాంటిటీ అయితే చూపించలేదు. నేనైతే లావు ఉప్పు వేస్తున్నాను అనమాట. ఒక రెండు టీ స్పూన్ల లావు ఉప్పు అయితే వేస్తున్నా. మీరు ఉప్పు కారాలు అయితే అంటే కారం అయితే మిరపకాయలు అయితే క్వాంటిటీ కరెక్ట్, కానీ ఒకవేళ ఉప్పు తక్కువ తినే వాళ్ళైతే ఉప్పు మీరైతే తక్కువ వేసుకోండి. ఇప్పుడైతే మనం ఇది కొంచెం చల్లగా అయిపోయిన తర్వాత మిక్సీలో వేసేసుకుందాము. ఒకవేళ లావు ఉప్పు లేదంటే మాత్రం సన్న ఉప్పు వేసేసుకోండి మీరైతే. చూడండి, నేను అంత బాండీలో నుంచి అయితే నేను మిక్సీ జార్లో అయితే వేసేసుకున్నా. కొంచెం మామూలుగా గోరువెచ్చగా ఉందన్నమాట, అంటే పూర్తిగా చల్లగైతే కాలేదు. పూర్తిగా చల్లగైతే మంచిగా మెదగదని చెప్పి నేనైతే ఇప్పుడు వేసేసుకుంటున్నాను అనమాట. గోరువెచ్చగా ఉంది. ఇప్పుడైతే నేను మిక్సీలో అయితే వేసేసుకుంటా.
చూడండి, నేనైతే మిక్సీ పట్టేసుకున్నా. మంచిగా అల్లం వాసన మాత్రం ఇట్లా మంచిగా వస్తుందండి. మనం వెల్లుల్లి కారం పొడి ఎలా ఉంటుందో అల్లం పొట్టు కారం పొడి కూడా టేస్ట్ అంటే దాని టేస్ట్ వెల్లుల్లి టేస్ట్, దీని టేస్ట్ అల్లం టేస్ట్ అనమాట. చూడండి ఎంత బాగుందో. చూడండి, ఫైనల్గా అయితే మనం అల్లం పట్టు అల్లం పొట్టుతోటి అయితే కారం పొడి అయితే రెడీ చేసినాం. చాలా చాలా బాగుంటుందండి. టేస్టే కాదండి, కలర్ కూడా చూడడానికి చాలా బాగుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మనకు ఈ చలికాలము వర్షాకాలంలో అయితే కొంచెం ఘాటు ఘాటుగా తినాలంటే మాత్రం చాలా సూపర్గా ఉంటుందన్నమాట. హెల్త్ కూడా చాలా చాలా మంచిది. ఇదైతే మనకి ఇడ్లీలోకి కానీ దోశలోకి కానీ చాలా చాలా బాగుంటుందండి. మనం ఇడ్లీకి కారం పొడి చేసుకుంటాం కదా, దాంట్లో కూడా సూపర్గా ఉంటుందన్నమాట. అంటే అన్నంలో కలుపుకోవచ్చు, దోశకు తినొచ్చు, తర్వాత ఇడ్లీకి తినొచ్చు. ఎలా తిన్నా సూపర్ టేస్ట్గా ఉండే అల్లం కారం పొడి అయితే రెడీ చేసుకున్నాము. నచ్చిందా అండి? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. Thank you so much. Please subscribe. Thank you.